Pawan అలాగే నాదెండ్ల మనోహర్ వీళ్ళిద్దరూ చేసిన ట్వీట్లు ఏవైతే ఉన్నాయో ఎక్స్ వేదికగా ఒక దుమారం రేపాయి. వాస్తవానికి నాదెండ్ల మనోహర్ గారు పెట్టిన ట్వీట్ ఏంటి? తిత్లీ సమయంలో అప్పట్లో రెండు వేల పద్దెనిమిది టైంలో ఎలా వెళ్ళాం ప్రజల్లోకి, అలాగే తమ నాయకుడు Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు ఎలా సహకరించారు ప్రజల్లోకి, ఇవన్నీ ఆయన చెప్పుకొచ్చారు. దానికి ఇమీడియట్గా రీట్వీట్ చేశారు Pawan కళ్యాణ్. అవును కరెక్టే, అక్కడ ప్రజల నుంచి చాలా తెలుసుకున్నాం. అప్పుడు ప్రజలు ఎవరూ కూడా మాకు ఉచితాలు కావాలి, సంక్షేమ పథకాలు కావాలని అడగలేదు, ఒక పాతికేళ్ళ భవిష్యత్తు ఇవ్వండి అని అడిగారు అనేది ఆయన గుర్తు చేశారు. యువత అదే కోరుకుంటున్నారు అనేది. అయితే ఇందులో ఎక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న తప్పని కానీ, ఇప్పుడు ప్రభుత్వం పాతికేళ్ల భవిష్యత్తు ఇచ్చిందని కానీ వాళ్ళ ట్వీట్ల యొక్క సారాంశంలో ఎక్కడా లేదు. దీంతో ఇది ఒక అతిపెద్ద రాజకీయ చర్చకైతే తెరలేపింది. అంటే Pawan కళ్యాణ్ గారి తన మనసులో ఉన్న భావనను బయట పెట్టారా, లేదంటే ప్రజల మైండ్ని డైవర్ట్ చేస్తున్నారా, ఉచితాలు ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి ఇంతకు మించి అనవసరం అని చెప్తున్నారా, ప్రజలు కోరుకోలేనిది ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని Chandrababu నాయుడు గారిను వీళ్ళిద్దరు మంత్రులు కలిసి ప్రశ్నిస్తున్నారా ఏంటి అనేది అది Pawan కళ్యాణ్ గారికి తెలియాలి, ఆ మనసులో ఏముంది అనేది. కాకపోతే ఆ ఆ ట్వీట్ రేపుతున్న దుమారం ఏదైతే ఉందో, ఎక్స్ వేదికగా జరిగిన చర్చ ఏదైతే ఉందో అది కూడా Pawan కళ్యాణ్ గారి ట్వీట్ కావడంతో ఇంకా అతిపెద్ద చర్చనీయాంశమైంది. ఇది కూటమికి మంచా చెడా అనేది ఇంక భవిష్యత్తు నిర్ణయించాలి.